నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు కానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
నీకు ఎదురుగా నిలబడింది వజ్రపాటి కౌశిక్. వజ్రపాటి నువ్వు తీసుకొచ్చింది తన తమ్ముణ్ణి మాత్రమే కాదు, తన పరువుని కూడా. యువరాజ్కి వరల్డ్లో సంబంధం ఉందని ప్రూఫ్స్ తీసుకొచ్చి కేసు స్ట్రాంగ్ చేయండి. కనీసం యువరాజ్తో ఆ నేరం చేశాననైనా ఒప్పించండి. 24 అవర్స్ లోపు ఇవేమీ జరగకపోతే యువరాజ్ని రిలీజ్ చేయండి.
ఆ సూరిగాని నోరు విప్పితే నా కుటుంబం పరువు పోతుంది, కుటుంబంలో కల్లోలం ఏర్పడుతుంది. దేవుడా, నువ్వే ఈ సమస్య నుంచి గట్టెక్కించవయ్యా.
ఓకే అండి, thank you.
Home minister గారితో మాట్లాడావమ్మా?
మాట్లాడాను బాబాయ్. ఆయన డీజీపీ గారితో మాట్లాడారంట. నన్ను వెంటనే స్టేషన్కి వెళ్ళమని చెప్పారు.
వదిన, జేడీ ముందులా ఆయన్ని మాయం చేయకముందే మనం వెళ్ళి ఆయన్ని తీసుకొచ్చేసుకుందాం. పదండి వదిన.
మీరెవరు వద్దు నిషి, నేను ఒక్కదాన్నే వెళ్ళి సామరస్యంగా సమస్యని పరిష్కారం చేసుకుని వస్తాను. అందరం వెళ్తే గొడవ పెద్దదవుతుంది.
కరెక్టే అమ్మా, నువ్వు ఒక్కదానివే వెళ్ళి మాట్లాడు.
ఓకే బాబాయ్. అంకుల్ ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
రే ఎలా ఉన్నావురా?
బాగున్నానరా.
ఎప్పుడొచ్చావు ఇండియాకి?
2 days అయిందిరా వచ్చి.
అవునా, రా.
హలో అండి.
హాయ్.
కూర్చోరా.
అన్నయ్య గారు, కాఫీ టీ ఏం తీసుకుంటారు?
ఏమొద్దమ్మా, మీ అందరితో మాట్లాడడానికే వచ్చాను. ఒరే, అసలు ఏం జరుగుతోందిరా? 4 గోడల మధ్య ఉండాల్సిన గొడవలు 4 ఛానల్స్ లోకి ఎందుకు వచ్చాయి? అసలు ఆ సూరెవరు? ఆ కేసేంటి? అసలు ఏం జరుగుతోందిరా?
అంటే అంకుల్, ఏం జరిగిందంటే,
సూరిమామ సాక్ష్యాలు సంపాదించడంలో నాకు హెల్ప్ చేస్తున్నాడని యువరాజే సూరిమామని చంపేశాడక్క. మామని చంపేశాడక్క.
ఇది నీ పర్సే కదా యువరాజ్?
మీరు చితి పేర్చి నిప్పు పెట్టి దహన సంస్కారాలు చేయబోతుంది మీ కొడుక్కి కాదండి, మల్లేష్ అనే రౌడీ షీటర్కి.
అమ్మా, వీడు నా కొడుకేనమ్మా.
ఏ సూరి అయితే చనిపోయాడని జేడి యువరాజ్ మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చూసిందో ఆ సూరి బ్రతికే ఉన్నాడు. సూరి బ్రతికే ఉన్నాడు.
యువరాజు నా మీద కక్ష కట్టి నన్ను చంపాలని చూస్తున్నాడు. అతని వల్ల నాకు ప్రాణహాని కూడా ఉందని పోలీసులతో చెప్పాను. పోలీసులు నాకు న్యాయం చేస్తారని పూర్తి నమ్మకంతో ఉన్నాను.
గొడవ అయిపోయింది అనుకుంటే ఇప్పుడు మళ్ళీ అరెస్ట్ చేసి తీసుకెళ్లారు.
ఇప్పుడే అమ్మాయి హోమ్ మినిస్టర్తో మాట్లాడిందిరా, పోలీస్ స్టేషన్కే బయలుదేరింది.
అవును, ఆ సూరి కాంప్రమైజ్కి వస్తాడా?
కేదార్ కోల్పోయినవన్నీ తన జీవితంలోకి ఒక్కొక్కటిగా తిరిగి రావాలి. లేదంటే నేను చెప్పిన పని చేయడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించను.
అదేంటంకుల్ కాంప్రమైజ్ అంటున్నారు? మేమెందుకు కాంప్రమైజ్ అవుతాం? అన్యాయంగా అరెస్ట్ చేసింది వాళ్ళు, అక్రమంగా ప్రవర్తిస్తుంది వాళ్ళు. ఆ జేడీని కోర్టుకు ఇచ్చి ఉద్యోగం ఊడేలా చేసి రోడ్డు మీదికి తీసుకుని వచ్చే వరకు ఎవరిని వదిలేది లేదు.
జేడీతో పెట్టుకొని నువ్వు గెలుద్దామనుకున్న ఆలోచన దగ్గరే నీ ఓటమి మొదలైపోయింది నిషిక. జేడీ గురించి తెలిసిన వాడిగా, జేడీ ట్రాక్ రికార్డ్ తెలిసిన వాడిగా చెప్తున్నా చూడు, జేడీతో తలపడి గెలవడం కష్టం.
ఎప్పుడు మొహం కనిపించకుండా మాస్క్ వేసుకుని ఉంటుంది. మీరెప్పుడైనా ఆ జేడీ గారిని చూసారా?
చూడలేదు, కానీ జేడీకి చట్టం చుట్టం లాంటిది. ఇన్నేళ్ల నుంచి ఎవరూ టచ్ కూడా చేయలేని అండర్ వరల్డ్ ని ఒక్కడుగుతో ఒక్కడుగుతో దడదల్లాడించి ఓడిపోయినట్టు కానీ, టేకప్ చేసిన కేసు వదిలేసినట్టు గాని రికార్డ్స్ లో లేవు.
ఇది మీరు మొదలుపెట్టిన పోరు.
మీ ఓటమితోనే ముగుస్తుంది.
ప్రసాద్ గారు, శత్రువుని ఏంటి ఎంతలా పొగుడుతున్నారు?
నోను, పొగడ్డం లేదు కమలాకర్. ఆ జేడీ పవర్ ఏంటో చెప్తున్నా. నీ పరపతి గురించి నాకేం డౌట్ లేదు కౌశికి, కానీ ప్రత్యర్థి పవర్ గురించి తక్కువ అంచనా వేయొద్దని చెప్తున్నా. అసలు ఆ సూరికి మీకు గొడవేంటి?
సూరి బాబాయ్ పాత ఫ్రెండ్. బాబాయ్ మీద లేనిపోని నిందలేస్తున్నారు. బాబాయ్కి ఇంతకు ముందే పెళ్లి జరిగిందని కేదార్ బాబాయ్ కొడుకుని నిరూపించాలని చూస్తున్నారు. ఆ అబద్ధాన్ని నిజం చేయడానికి ఆడుతున్న నాటకం ఇదంతా.
అయితే ఇప్పుడు వీడు ప్రేమించిన అమ్మాయి కొడుకు పుట్టాడు, అతనే కేదారా. ఈ నిజాన్ని ఎందుకో దాస్తున్నాడు. ఈ సమస్యకి పరిష్కారం కాంప్రమైజే కౌశికి.
అంటే ఇప్పుడు ఆ కేదార్ని మావయ్య గారి కొడుకని ఒప్పుకోవాలా?
ఒప్పుకున్నట్టు నటించండి. ప్రస్తుతానికి ప్రాబ్లం నుంచి బయటపడండి. మెల్లగా అతన్ని ఇంట్లో నుంచి, మీ జీవితాల్లో నుంచి బయటికి ఎలా పంపాలో నేను చూసుకుంటాను. నలుగురు తలెత్తి చూసే వంశం మీది. నలుగురి నోళ్లల్లో నానకూడదు.
సరే అంకుల్, ప్రస్తుతానికి సూరి మామతో మాట్లాడి కాంప్రమైజ్ కి రమ్మని అడుగుతాను.
ఏంటి జేడి, జీపు స్ట్రైట్ గా ఇక్కడికి రాకుండా మధ్యలో డీజీపీ ఆఫీస్ దగ్గర ఆగినట్టుంది. నన్ను టచ్ చేసిన 30 మినిట్స్ కి హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఫోన్, డీజీపీ ఆఫీస్ నుంచి పిలుపు వచ్చింది. అది నా రేంజ్. ఇప్పటికైనా నన్ను వదిలేసి తప్పైపోయిందని బతులాడుకో, వదిలేస్తా.
చేతి కంటిన రక్తాన్ని డబ్బుతో కడిగేయొచ్చు అనుకుంటున్నావేమో యువరాజ్, అది ఈసారి జరగదు. నువ్వు చేసిన తప్పుకి శిక్ష పడే తీరుతుంది.
ఎవరు బతిమాలతారో, ఎవరు భయపడతారో త్వరలోనే తెలుస్తుంది. రా తీసుకురా కిరణ్.
దుర్మార్గుడా, అన్యాయం జరిగిందని అండగా ఉన్నందుకు నా ప్రాణం తీద్దాం అనుకున్నావా? మనుషుల్ని చంపడం అంటే అంత సులువు అనుకుంటున్నావా? తప్పు చేశానన్న పశ్చాత్తాపం కొంచెమైనా నీ కళ్ళలో ఉందా? డబ్బు, ఆస్తి, అంతస్తు నువ్వేం చేసినా కాపాడతాయనుకున్నావా?
చెయ్యి తీరా ముసలోడా, నా ముందు నిలబడే అర్హత కూడా లేదు నీకు. నా షర్టే పట్టుకుంటావా?
యువరాజ్, యువరాజ్,
యువరాజ్తో ఆ నేరం చేశాననైనా ఒప్పించండి.
యువరాజే ఈ నేరం చేశాడని ఒప్పించడానికి ఇదే మంచి టైం. సూరి గారు, మీరు నేను చెప్పినట్టే చేయండి, అలా చేయండి. ఓకే?
అలాగే.
కేడి,
నీకు నాలుగు మంచి మాటలు చెప్తే మారుతావు, జరిగింది అర్థం చేసుకొని జరగాల్సింది పెద్ద మనసుతో జరిపిస్తావు అనుకున్నాను యువరాజ్. ఇప్పుడిక నాకు ఆ నమ్మకం పోయింది. ఇప్పుడు నాకు 4 అడుగుల దూరంలో మీడియా ఉంది యువరాజ్. ఇప్పుడే నేను బయటికి వెళ్ళి మొత్తం చెప్పేస్తాను.
వద్దు వద్దు వద్దు.
నేను నోరు తెరవకూడదంటే నువ్వు నోరు తెరవాలి యువరాజ్. 25 ఏళ్ల ముందు మీ నాన్న ఏం చేశాడో నేను ప్రపంచానికి చెప్పకూడదు అంటే నువ్వేం చేశావో చెప్పాలి. నువ్వు మాట్లాడతావో నన్నే మాట్లాడమంటావో నిర్ణయం నువ్వే తీసుకో.
ఇప్పుడు గాని ముసలోడు నోరు తెరిస్తే ఇంటి పరువు పోతుంది, ఆ కేదార్ గాడికి ఆస్తి పోతుంది. అదే నేను నేరం ఒప్పుకుంటే శిక్ష పడుతుంది. నిజం చెప్పించడానికి ఏమైనా చేస్తాను. ఆస్తిలో వాటా వారసత్వం పోగొట్టుకోవడం కంటే జైల్లో ఉండడమే బెటర్. అక్క ఏదో ఒకటి చేసి నన్ను బయటికి తీసుకొస్తుంది.
నువ్వు మాట్లాడేలా లేవు, నేనే మాట్లాడతాను.
వద్దు వద్దు. సూరి మీద నేను చేసిన హత్యా ప్రయత్నం నిజమే.
కన్ఫెషన్ ఇస్తున్నట్టే కదా యువరాజ్. కిరణ్, స్టేట్మెంట్ తీసుకో. చెప్పు యువరాజ్.
నాకు సూరికి కొన్ని వ్యక్తిగత గొడవల కారణంగా మాటా మాటా పెరిగి ఆ గొడవల్లోనే ఆవేశంతో సూరిని పొడి చేశాను. చేసిన తప్పును ఒప్పుకుంటున్నాను.
స్టేట్మెంట్ మీద సైన్ చేయి యువరాజ్.
కిరణ్, యువరాజ్ని లోపలికి తీసుకెళ్ళు.
ఓకే సార్, రా.
యువరాజ్, ఇక నువ్వు తప్పించుకోలేవు.
జేడీతో తలపడి గెలవడం కష్టం. నీకు ఎదురుగా నిలబడింది వజ్రపాటి కౌశికి. జేడీ ఓడిపోయినట్టు గాని, టేకప్ చేసిన కేసు వదిలేసినట్టు గాని రికార్డ్స్ లో లేదు.
నేను సూరి గారితో కాసేపు పర్సనల్ గా మాట్లాడాలి.
మాట్లాడడానికి ఏం లేదు కౌశికి గారు. యువరాజ్ హత్య ప్రయత్నం చేసినట్టు కన్ఫెషన్ ఇచ్చేశాడు.
లేదు, మీరే ఏదో మాయ చేసి నా తమ్ముణ్ణి ఒప్పించినట్టున్నారు.
మేము మాటలతో మాయ చేస్తే ఒప్పుకునేంత చిన్న పిల్లాడు కాదు కౌశికి గారు. మీ తమ్ముడు కరుడు కట్టిన రాక్షసుడు, మనిషి ప్రాణాలు తీసే కసాయివాడు.
జేడి!
మీకంటే గట్టిగా బలంగా అరవగలను కౌశికి గారు, కానీ నా బలం మాటల్లో అరుపులో కాదు, చేతల్లో చూపిస్తాను. మీ తమ్ముడి అసలు మొహం మీకు చూపిస్తాను అని ఛాలెంజ్ చేశాను కదా, దానికి మొదటి అడుగు పడింది.
యువరాజ్ తప్పు చేశాడు కౌశికి గారు, దానికి శిక్ష పడక తప్పదు. మీరేం మాట్లాడాలనుకున్నా లాయర్తో రండి.
అధికారాన్ని అడ్డం పెట్టుకుని చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటున్నా ఈ సంగతి తర్వాత చెప్తా. సూరి గారు ప్లీజ్, మీతో ఒక 2 నిమిషాలు మాట్లాడాలి.
ఏమ్మా, వాడు రావడానికి మొహం చెల్లక రాయబారానికి నిన్ను పంపించాడా?
ఆయన మాట్లాడాలనుకోవడం లేదు కౌశికి గారు, ప్లీజ్ బయటికి వెళ్ళండి.
నేను మాట్లాడాలి జేడి, మాట్లాడాకే ఇక్కడి నుంచి వెళ్తా. ప్లీజ్ సూరి గారు, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. 2 నిమిషాలు మాట్లాడతాను. ఆ తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మీ ఇష్టం.
సరే,
2 minutes ఇస్తున్నాను కౌశికి గారు, ఓన్లీ 2 minutes.
అక్క ఏం మాట్లాడడానికి వచ్చింది జేడి?
అదే అర్థం కావట్లేదు కేడి. బాబాయ్ గారు మాట్లాడడానికి ఒప్పుకోకపోతే బాగుండు.
గతంలో ఏం జరిగిందో, మీకు యువరాజ్కి ఏం జరిగిందో నాకు తెలియదు సూరి గారు. కానీ మీరు కేసు పెడితే పరువు పోవడం పక్కన పెడితే యువరాజ్ భవిష్యత్తు నాశనమైపోతుంది. చిన్నపిల్లాడు, క్షమించి వదిలిపెట్టండి. దానికి బదులుగా మీరు ఏం అడిగినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
నేనింత దూరం రావాలనుకోలేదు కౌశికి. మీ బాబాయితో మాటలతో చెప్పి చూశా, అది చేయలేదు. అందుకే న్యాయం కోసం పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సి వచ్చింది.
బాబాయ్ కాదు, ఈసారి నేను చెప్తున్నాను, మీరు ఏం చెప్పినా నేను అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
నేను అడిగింది నువ్వు చేయలేవులే, వద్దులే.
చెప్పండి, నేను చేయగలనో లేదో మీకే తెలుస్తుంది.
నా మాట అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఒకటే, కేదార్కి న్యాయం జరగాలి. సుధాకర్ కేదారే తన కొడుకని ఒప్పుకోవాలి, కొడుకు హోదా ఇవ్వాలి.
కేదార్ అక్కగా చేయలేని న్యాయం యువరాజ్ అక్కగా చేస్తాను సూరి గారు. కేదార్కి న్యాయం జరగడమే నాకు కావాల్సింది కూడా.
చెప్పు కౌశికి, నేను అడిగింది చేస్తావా?
చేస్తాను సూరి గారు. ఇవాళే మా బాబాయ్ కొడుక్కి మాత్రమే అర్హత ఉండే ఎక్స్పోర్ట్స్ బిజినెస్ కి కేదార్ని సీఈఓని చేసి కంపెనీ తన పేరు మీద రాస్తాను.
మీ బాబాయిలాగా మాట తప్పవు కదా కౌశికి?
ఈ కౌశికి ఒక్కసారి మాటిస్తే ప్రాణం పోయే వరకు మాట తప్పదు సూరి గారు.
నువ్వు అడిగినట్టు నేను ఈ కేసు వెనక్కి తీసుకుంటాను. అమ్మా JD, అమ్మా JD.
మేం కాంప్రమైజ్ అయిపోయాం జేడి. సూరి గారు కేసు వెనక్కి తీసుకుంటున్నారు.
ఏంటి సార్, ఈవిడ చెప్తుంది నిజమా?
అవునమ్మా, ఈ కేసు వెనక్కి తీసుకుంటా.
అది కాదు సూరి గారు, మీ ప్రాణాలు తీయాలని చూసిన వాణ్ణి వదిలేస్తారా?
మరొకసారి ఆలోచించండి. అసలు వీళ్ళేం చెప్పి ఒప్పించారో కానీ ఇది మాత్రం సరైన నిర్ణయం కాదు.
జేడి, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, మధ్యలో నువ్వు రాకు. అయినా కేసు పెట్టిన ఆయనే వెనక్కి తీసుకుంటానంటుంటే మీరెందుకు ఆయన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు?
సూరి గారు, మీకు న్యాయం జరగాలి, జరిపించే బాధ్యత నాది.
నాకు కావాల్సిన న్యాయం ఇది కాదమ్మా. న్యాయము నాకు కాదు, నా చెల్లెలు కొడుక్కి న్యాయం జరగాలి. నేను బతికుండగానే వాడికి ఒక మార్గం దొరకాలి. అది కౌశికి చేస్తానని మాటిచ్చింది.